Hi, hello, welcome to Chiranjeevi education. Short వీడియోలో భాగంగా ఈరోజు కాన్సెప్ట్ చూసినట్టయితే Thulip Festival 2024 మార్చి 23 నుంచి ఈ తులిప్ ఫెస్టివల్ ప్రారంభం కానుంది. సో ఈ తులిప్ గార్డెన్ అనేది కాశ్మీర్లోని దాల్ సరస్సు ఒడ్డున ఉన్నదన్నమాట. సో ఇక్కడ తులిప్ ఫెస్టివల్ ఈ గార్డెన్ను, ఈ తులిప్ గార్డెన్ను ఇందిరాగాంధీ మెమోరియల్ తులిప్ గార్డెన్ అని కూడా అంటారు. ఇక్కడ ఎరుపు తెలుపు రంగుల్లో తులిప్ పుష్పాలను సందర్శకులను ఆకర్షిస్తుంటాయి. ప్రతి సంవత్సరము వసంత ఋతువులో ఈ తులిప్ పుష్పాలు అనేవి వికసించే సమయంలో ఈ గార్డెన్ను పర్యాటకుల కోసం దీన్ని ఓపెన్ చేస్తారనమాట. సో ప్రపంచవ్యాప్తంగా చాలా నగరాల్లో ఈ తులిప్ పూల గార్డెన్లు ఉన్నాయి. కానీ ఈ కాశ్మీర్లో ఉన్న ఈ తులిప్ గార్డెన్ అనేది ఆసియాలోనే ఆసియా ఖండంలోనే అతిపెద్దది. సో శ్రీనగర్లో ఉన్న ఈ తులిప్ గార్డెన్ అనేది ఆసియా ఖండంలోనే అతిపెద్దది. తులిప్ గార్డెన్ చూసేందుకు ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది పర్యాటకులు ఈ కాశ్మీర్కు వస్తుంటారు. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ఈ ఉద్యానవనం కాశ్మీర్ లోయలో పర్యాటక రంగానికి ఎక్కువగా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఫ్లోరికల్చర్ అధికారి జావేద్ మసూద్ ఈసారి జరిగే తులిప్ ఫెస్టివల్లో 5 కొత్త రకాల పూలను పరిచయం చేస్తున్నామని, సో ఈ సంవత్సరం ఈ తులిప్ గార్డెన్ కోసం సందర్శకులు దాదాపుగా 17 లక్షల మంది ఈ తులిప్ గార్డెన్ను సందర్శిస్తుంటారని చెప్పేసి ఆయన ఒక ప్రకటనలో ప్రకటించడం జరిగింది. So thank you and all the best.